మార్కెట్లో వాడు మోసపోయి యాభై రూపాయలు తీసుకొని ఐదు వందల చిల్లర ఇచ్చాడని మయ్య ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చాడు, సంకలు ఎగరేసుకుంటూ వచ్చాడు. ఇంటికి రాగానే మా అమ్మ మొత్తం ఇల్లు మొత్తం కాల్చి బూడిద చేసి పెట్టింది. ఆమె చెప్పింది, మా నాన్న యాభై రూపాయలు ఇచ్చి యాభై రూపాయలు సరిపడా సరుకులు తీసుకున్నాడు, వాడు నాలుగు వందల యాభై ఇచ్చాడు. మళ్ళీ ఆహా నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై అనుకుంటూ వచ్చాడు. అప్పుడు దేవుణ్ణి నమ్ముకోలా, నేను కూడా పుట్టలా. స్తోత్రం. అప్పుడు చిన్న పాక చేయెత్తితే తగిలిద్ది. నైటు మా అమ్మ ఏందో వస్తువు కోసం వెతుకుతా దీపం పైకి పెట్టి పరిశోధన చేసింది కింద. ఆ పైన అంటుకొని తగలబడింది మొత్తం. ఆయన వచ్చేటప్పటికి ఇల్లు గాలి బూడిదయ్యింది. మా అమ్మ బయట కూర్చొని ఉండొచ్చు బహుశా నాకు తెలిసి. నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై నాలుగు వందల యాభై, ఇక నాలుగు వేలు నాలుగు వేలు ఎందుకు కాలింది?